Welcome. So ఈ రోజు వచ్చేసి మనము గుత్తి కోట అండి. దీనిని సో గుచ్చపుల అంటే ఒక బంతిలా ఉంటుంది ఈ కోట మనకు. ఈ కోట చరిత్ర ఏమిటి, సో ఇది ఎంత ఎత్తుంది, సో 108 బాయలు ఉంటాయి అన్నమాట ఈ కోటపై. సో పైకి వెళ్ళిపోదాము. సో మొత్తం కనిపిస్తుంది ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో మనకు కోటకి రెండు వైపులా ఇవి ఉంటాయండి. సో ఇక్కడ సమాధులు కూడా ఉన్నాయి ఎంట్రన్స్ లో. సో కోటకు స్టార్టింగ్ లో వచ్చే ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. చాలా హెవీగా ఉంటుంది కోట అయితే. ఇప్పుడు నేను వెళ్ళబట్టి 2 టైమ్స్ అన్నమాట. సో ఇది నా రెండో ట్రిప్ ఇక్కడికి. చాలా సింపుల్ గా అనిపిస్తుంది ఏమో కదా ఇక్కడ. సో అక్కడ పైన కనిపిస్తుంది చూడండి, అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే సో ఇక్కడ కనిపిస్తుంది చూడండి అక్కడ. సో అక్కడికి వెళ్ళిపోవాలి. సో అక్కడికి వెళ్ళిపోతే ఉంటది మనకు సినిమా సినిమా కనిపిస్తుంది ఈరోజు. అంటే అంత భయంకరంగా అయితే ఏమీ ఉండదు, చూడదగిన ప్రదేశం. మనకు 108 బాయలు ఉంటాయి. అలాగే మనకు ఇది చాలా ప్రాముఖ్యత కలిగినది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాకు గుత్తిలో ఉంటుందండి మనకు ఇది. సో మనకు చాళుక్యులు, విజయనగర సామ్రాజ్యులు, మరాఠులు పాలించిన అద్భుతమైన కోట. 108 బాయలు ఉంటాయండి మనకి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నా కదా బ్యాక్ సైడ్ మొత్తం కూడా. సో ఇది ఒక కోట మాదిరిగా ఉంటుంది, కానీ సో ఎన్నో ద్వారాలతో నిర్మించబడిన అంటే ఒకే కొండపై ఉంటుంది. అంటే మనకు గుత్తి కోట అంటే ఒక పూ గుచ్చంలా ఉంటుంది. మనకు దూరం నుండి చూస్తే ఒక పుష్పంలా అంటే ఒక గులాబీ పువ్వులా ఉంటుంది అనమాట ఈ కోట. మన హిందూ దరిద్రం ఏమిటంటే మనము మన నిర్మాణాలు, మన నిర్మాణ శైలిలు, మన కట్టడాలు ఎక్కడున్నా సరే అక్కడ ముస్లిమ్స్ సంబంధించిన వారి ఆనవాళ్ళు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఈ విధంగా మసీదులు ఉంటాయి. అంటే వాళ్ళు నిర్మించారేమో ఈ కోట మొత్తాన్ని అన్నట్టు సో తెలపడానికి ప్రతి చోట మీరు ఎక్కడైనా వెళ్ళండి అబ్బా. సో మనది మన హిందూ సంప్రదాయం ప్రకారం ఒకటి మనది కోట కానీ, సో ఒకటి మన చారిత్రక కట్టడం ఉందంటే ఖచ్చితంగా ఆ ప్లేసులో ఏదో ఒకటి మనకు ఇలాంటి దర్గాలు దర్శనమిస్తుంటాయి. సో నాకు తెలిసిన వరకైతే ఇలాంటి దర్గాలను ఏ పర్మిషన్ అవసరం లేదు, పీకి పక్కకు పడేయాలనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, అంత కోపం వచ్చేస్తుంది. ఎందుకురా మనం వెళ్ళిన ప్రతి చోట కూడా ఇలాంటి దర్గాలు అంటే వాళ్ళు నిర్మించారా, అంటే ఇస్లామిక్ వాళ్ళు వచ్చి నిర్మించారా మనకి? కాదు కదా. ఎన్నో చరిత్రల కట్టడాలు మనకు ఉన్నాయి కదా. సో అక్కడ ఎక్కడైనా వెళ్ళండి, సో ప్రతి చోట అయినా సరే మీకు చివరికి శబరిమల వెళ్ళినా అంటే అక్కడ కూడా వదిలిపెట్టలేదు మనల్ని. సో హిందువులారా గుర్తుపెట్టుకోండి. నేను సో నా టాపిక్లో నేను వేసే అంటే కంటెంట్లోన ప్రతి వీడియోలో మీకు చెప్పేది ఏమిటంటే ఇలాంటి దర్గాలు ఉండడం మన దరిద్రం, నిజంగా చెప్తున్నా. సో ఇలాంటి దర్గాలు ఎందుకు నిర్మిస్తారో మనకైతే తెలీదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఉన్నాయి. అంటే ప్రతి చోట సరే మనకు దర్గాలు దర్శనమిస్తూనే ఉంటాయి. ఇంకొకటి చెప్పాను కదా, ఇక్కడ శ్మశానం, అక్కడ కింద ఎంట్రన్స్ లో శ్మశానం ఉంటుందని చెప్పాను కదా. ఆ శ్మశానం వచ్చేసి చూడండి మొత్తం కూడా అవి. సో మనం ఈ కోట నిర్మించిన వాళ్ళే కాదు అవి, మొత్తం కూడా ముస్లిమ్స్ అవి.
అంటే ఈ కోట కిందనే ఉంటాయి మొత్తం కూడా శ్మశానం. ఇక్కడ కనిపించే మొత్తం కూడా శ్మశాన వాటిక అండి అది. సో పూర్వం సమాధులు అవన్నీ కూడా. సో మీకు చెప్పాను కదా గుత్తి కోట ఏ విధంగా ఉంటుంది మనకి ఎంట్రన్స్ లో. అక్కడ ఒక టెంపుల్, హిందూ టెంపుల్ కనిపిస్తుంది. అలాగే సో ఇదొక పార్ట్, అలాగే ఇక్కడ కనిపించే ఇదొక పార్ట్ అండి. సో మొత్తం కూడా పైకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకు ఒక గోడ కనిపిస్తుంది కదా, అంటే గుత్తి కోటకు ప్రాంగణం అంటే సో రక్షణ గోడ. అలాంటి గోడలు శిథిలావస్థకు చేరుకున్నాయి. చాలా అద్భుతంగా ఉంటాయి గోడలు ఇవి కూడా. సో మొత్తం కూడా పైకి వెళ్ళి చూద్దాము. చాలా అద్భుతమైన వ్యూ చూడొచ్చు. సో ట్రావెల్ ట్రిప్స్ కోసం లేదా మన పురాతన కట్టడాల కోసం చూడాలనుకుంటే సో అనంతపురం జిల్లాలో ఉండే గుత్తి కోట అండి. అంటే మనకు 108 బాయిలు ఉన్నాయని చెప్పాను కదా మీకు. ఇక్కడ ఏమిటంటే ఈ కోటలోన ఒక బావి దగ్గరికి వెళ్ళి మనం ఒక రాయి తీసుకొని ఇటు సైడ్ నుండి అటు సైడ్ కంటే పరమటి నుంచి తూర్పుకి, లేదా తూర్పు నుంచి పరమటికి, లేదా ఉత్తరం నుంచి దక్షిణానికి, లేదా దక్షిణానికి నుంచి ఉత్తరం వైపు, ఎటువైపు అయినా సరే మీరు ఒక రాయి తీసుకొని విసిరారంటే సో అది ఆ బావి దాటి బయటకు వెళ్ళిపోదు అనమాట. అంటే ఆ బావి మనకు కనిపిస్తే చూపిస్తాను, మీరు ఎవరైనా వచ్చి ట్రై చేయండి. ఎంత బలమైన వ్యక్తి అయినా సరే, ఎంత బలంగా అయినా సరే మీరు ఆ రాయిని విసిరారంటే సో అది ఆ బావి దాటి వెళ్ళదన్నమాట. అంటే ఎంత ఇంజనీరింగ్ ప్లాన్ తో కట్టారో చూడండి. ఇక్కడ మనకు పైన టాప్ వ్యూ కనిపిస్తుందో అక్కడికి వెళ్ళిపోవాలి మనము. కోటకుండే మొదటి ఎంట్రన్స్ ద్వారం అండి. ఈ ద్వారం ద్వారా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇలాంటి ద్వారాలు మొత్తం కూడా మనకు సో 8 ద్వారాలు ఉంటాయని చెప్పారు. అంటే 8 ద్వారాలు, 108 బాయిలు, సో అనేక రకాల పిల్లర్లతో నిర్మించి ఉంటాయి. సో ఈ కట్టడం అనేది మొత్తం కూడా రాతితో నిర్మించారన్నమాట. సో చూడండి దారి ఎలా నిర్మించారో. అంటే ఎవరు కూడా ఈ కోట గోడలను బద్దలు కొట్టుకొని లోపలికి రాలేరు అనమాట. అంటే మొత్తం కూడా శిథిలావస్థానికి చేరుకోవడానికి వచ్చేసింది కోట గోడ మొత్తం కూడా. పర్యాటక రంగానికి అభివృద్ధి చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కోట వచ్చేసి. మనకు ఇలాంటి గోడలు చెప్పాను కదా, ఇలాంటి ఎంట్రన్స్ గేట్లు మొత్తం కూడా 8 ఉంటాయి అన్నమాట. సో 8 పిల్లర్లు దాటుకుంటూ వెళ్ళాలి మనం. ఇలాంటి బావులు చెప్పాను కదా మీకు ఇక్కడ, ఇలాంటి బావులు మొత్తం కూడా మనకు 108 ఉంటాయి అన్నమాట. 108 బావులు. సో అక్కడ ఒక ఇల్లు ఉంది, అక్కడొకటి, సో అక్కడొకటి ఉంది. మనం వెళ్ళాల్సింది పైకి అన్నమాట. సో ఇద్దరు వ్యక్తులు వచ్చారు మనకి తోడుగా అనుకుంటా. సో నేనైతే ఎవరిని వెంట తీసుకుని రాలేదు, ఒంటరిగానే వచ్చేసాను. మొత్తం కూడా నలుగురు ఉన్నారన్నమాట మొత్తం కూడా అన్నవాళ్ళు. Okay done. So ఈ విధంగా ఉంటాయి వాటర్. సో పైకి వెళ్ళిపోదాం. పైకి వెళ్ళే రూట్ వచ్చేసి మనకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఆ రూట్ ద్వారా పైకి అమాంతం అలా పైకి వెళ్ళిపోవాలి. ప్రతి చోట మీకు చెప్పాను కదా, ఇలాంటి ఎంట్రన్స్ అంటే అలాంటి గేట్లు, అంటే అలాంటి ఎంట్రన్స్ గేట్లు ప్రతి చోట సరే మనకి ఇలాంటి మైదానం కనిపిస్తుంది అనమాట. చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ పైకి వెళ్ళిపోతే చాలా వ్యూ అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎంత మబ్బుగా ఉందో చూడండి. పూర్వం కట్టడాలు చూస్తున్నాం ఇక్కడ మనం గుత్తి కోటలో అండి. నిర్మాణ శైలి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మన వాయిస్ అనేది మనకు రీసౌండ్ వస్తుంది చూడండి.
ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది ఒక గేట్ అండి. ఇక్కడ ఒక గేటు, అలాగే అక్కడ ఒక గేటు, ఇందాక ఇక్కడ ఒక గేటు మనం దాటుకొని వచ్చేసాం అనమాట. సో మొత్తం కూడా 5 గేట్లు అయిపోయాయి, ఇంకా 3 గేట్లు ఉంటాయి అనమాట ఇలాంటివి, అంటే మనం లోపలికి వెళ్ళడానికి. సో అందంగా నిర్మించారో చూడండి దీనిని. సో రంధ్రం పడిపోయింది అనమాట. చెప్పాను కదా శిథిలావస్థానికి చేరుకుంది కోట మొత్తం కూడా అని. సో ఎన్నో ఏళ్ళ నాటి చరిత్ర కలిగిన కోట అండి ఇది. అంటే మీకు ఒకటి చెప్పనా, నేను ఎప్పుడైనా సరే గుత్తి కోట ఒకసారి చూసిన వాడు సో మళ్ళీ రావాలనుకోడు. నిజంగా అంత భయంకరంగా ఉంటుంది. మొత్తం కూడా చెమటలు పోసేస్తున్నాయి. పొద్దున్నే వచ్చేసాను నేను, పొద్దున 8 కల్లా వచ్చేసాను కోటపైకి. అయినా సరే సో చలికాలం అనుకోకుండా చూడండి చెమటలు అంతా హెవీగా పోసేస్తున్నాయి. అంటే మనం చాలా భయంకరంగా ఉంటుంది కోట అయితే. సో పైకి సింగిల్ గానే వెళ్తున్నాను, నా చుట్టూరా కానీ సో ఎవ్వరు లేరు. సో ఒంటరిగా పోరాటం చేస్తున్నాం కోటపైకి వెళ్ళడానికి. సో ఇది నా రెండో ట్రిప్ అండి, అందుకని ఎలాంటి భయం లేదు నాకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేవారైతే ఎవరినైనా తోడు తీసుకుని రండి, ఎందుకంటే సో పైకి వెళ్ళిన తర్వాత మీకు ఎవరు కనిపించరు, కనీసం వాటర్ కూడా ఉండవు. బాయిలు ఉంటాయి, 108 బాయిలు ఉంటాయి, కానీ ఏ బావిలో వాటర్ మనకు తాగడానికి పనిచేయదు ఇక్కడ, అలా ఉంటుంది. మనం ఇప్పుడు వెళ్ళాం కదా, ఇది 5వ ఎంట్రన్స్ గేటు. సో ఇలాంటి ఇంకా 3 ఉంటాయి అన్నమాట. సో 3 అయిపోయిన తర్వాత కోట టాప్లోకి వెళ్ళిపోదాం. సో టాప్లోకి వెళ్ళిపోయి చూద్దాము, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది 6వ ఎంట్రన్స్ గేట్ అండి. ఇంకా 2 దాటి వెళ్ళాలి. సో 2 దాటి వెళ్ళిన తర్వాత మనకు టాప్లోకి వెళ్ళిపోతాం అనమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి ఇది నేషనల్ హైవే అండి, నేషనల్ హైవే 44 అనమాట. అక్కడ కనిపిస్తుంది. ఈ రూట్ మొత్తం కూడా ఇలా వెళ్తే మనం తాడిపత్రికి వెళ్ళిపోతాం. సో తాడిపత్రి రూటు, అలాగే మనం కడపకు కూడా వెళ్ళిపోవచ్చు. మొత్తం కూడా పొగ మంచు ఎలా అలుముకుందో చూడండి, ఏమి కూడా కనిపించడం లేదు. మనకి ఇక్కడ చిన్న ఒక గ్రామం కనిపిస్తుంది, అలాగే పంట పొలాలు, అక్కడ పంట పొలాలు కనిపిస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది నేచర్ అనేది. సో మనం ఎప్పుడు రావాలంటే మనము సెప్టెంబర్, అంటే సెప్టెంబర్ లేదా ఆగస్ట్ లో వచ్చేయండి, చాలా చాలా బాగుంటుంది వ్యూ. ఎందుకంటే అప్పుడు మొత్తం కూడా పచ్చగా కనిపిస్తది. సో ఇప్పుడు కూడా రావచ్చు, అంటే మంచును ఆస్వాదించే వాళ్ళు, పొగ మంచును ఆస్వాదించే వాళ్ళు మీకు వ్యూ చూడడానికి అయితే బాగుండదు, కానీ ఇలా తెల్లగా బూజు పట్టిన దాని మాదిరి కనిపిస్తది, చాలా బాగుంటది. అయినా కూడా చెప్పాను కదా, 108 బాయిలలో మనం ఒక బావి దగ్గరకు వెళ్ళి రాయి విసిరితే అటు సైడ్ నుంచి ఇటు సైడ్ కానీ, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ కానీ వెళ్ళదని చెప్పాను కదా, ఇదే అండి. సో ఈ బావిలో నీళ్లు కూడా ఉన్నాయి. మనము ఇక్కడ నుంచున్నాము, మనం నుంచున్న ప్రదేశం నుంచి ఇటు సైడ్ నుంచి, సో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, అటు సైడ్ అక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి. అటు సైడ్ మనం రాయి విసిరామంటే అటు సైడ్ వెళ్ళదన్నమాట. అలాగే మీకు ఇక్కడ ఒక చిన్న ఇల్లు మాదిరి కనిపిస్తుందా, అటు సైడ్ నుంచి అది దక్షిణాన్ని ఉందన్నమాట. దక్షిణాన్ని నుంచి ఇటు ఉత్తరం వైపు, ఉత్తరం వైపు ఎటు సైడ్ అయినా సరే మీరు ఒక రాయి విసిరారంటే బావి ఉన్న గ్రావిటీ వల్ల సో బావి లాగేసుకుంటుంది, సో అవతాలకి వెళ్ళదన్నమాట. ఇది నేను అయితే ఓన్ గా ఎక్స్పీరియన్స్ చేశాను, చాలా మంది కూడా చెప్పారు నాకు. సో మీరు ట్రై చేయండి, ఒకసారి వచ్చి గుత్తి కోట పైకి వచ్చేసి ట్రై చేయండి. కానీ చాలా రిస్క్ తో కూడుకున్న పని, నేను మళ్ళీ చెప్తున్నా. సో ధైర్య సాహసాలు ఉండేవారు మాత్రమే కోటపైకి రండి. మనకిది 7వ ముఖద్వార మండపం అండి. సో ఇలాంటి మండపాలు మొత్తం కూడా 8 ఉంటాయి మనకు. సో ఇది దాటుకొని వెళ్ళిన తర్వాత మనం ఇంకొకటి దాటుకొని వెళ్ళాలి. సో అది వెళ్ళిన తర్వాత మనం టాప్ లోకి వెళ్ళిపోతాం, గుత్తి కోట టాప్ లోకి వెళ్ళిపోతాం. సో నాకైతే చాలా ఎగ్జైటింగ్ గా ఉంటుంది. సో ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ రావాలి ఈ ప్రదేశానికి అనిపిస్తది. సో ఎంత రిస్క్ అయినా పర్వాలేదు, ఎందుకంటే సో టాప్ లోకి వెళ్ళిన తర్వాత మీకు చూస్తే అంటే లొకేషన్ స్పాట్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి మనకు 7వ ఎంట్రన్స్ ముఖద్వారము. సో ఇంకొకటి దాటామంటే మనం టాప్ లోకి వెళ్ళిపోతాం. ఈ ఎంట్రన్స్ ముఖద్వారం వచ్చేసి చివరిది అండి, 8వది. మొత్తం కూడా మనం 8 ఇట్లాంటి ముఖద్వారాలు అంటే సో ఇలాంటి గేట్లు దాటుకుంటూ వచ్చాము. ఇది మొత్తం కూడా పడిపోయింది ఒక సైడ్. సో ఇటు సైడ్ మాత్రమే ఉంది, ఇటు సైడ్ మొత్తం కూడా సో శిథిలావస్థకు చేరుకుని పడిపోయింది అనమాట. సో భయం అయితే ఏమి భయం కాదండి, ఎందుకంటే సో కొందరు ధైర్యం చేయలేరు, అందుకని అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే రాండి అని చెప్తున్నాను. అందుకని మనం టాప్ లోకి వెళ్ళాలని చెప్పాను చూడండి, అక్కడ అన్న వాళ్ళు కూర్చున్నారు చూడు. సో అక్కడికి వెళ్ళాలన్నమాట. సో నేను టాప్ టాప్ అని చెప్తున్నది అదే. సో గుత్తి కోట టాప్ అంటే అక్కడే అనమాట. సో రాణిగారి నివాసం అక్కడే ఉండేది. చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఒక బావి, ఇలాంటి బావులు మొత్తం కూడా మీకు 108 బావులు ఉంటాయి. సో ప్రతి బావి దగ్గర వాటర్ ఉంటాయి కానీ మనకు తాగడానికి పనిచేయవు అనమాట. ఇక్కడ ఒక బావి కనిపిస్తుందండి, ఇది అనంతపురం సైడ్ రూట్ అనమాట. మనకు అనంతపురం సైడ్ అంటే దక్షిణం వైపు ఉన్నాము. సో దక్షిణం వైపు తీసే వ్యూ అండి ఇది. మనకు గుత్తి ఇలా ఉంటుంది మనకు ఇటు సైడ్ నుండి చూస్తే, అంటే టాప్ లో ఉన్నాము ఇప్పుడు. అంటే టాప్ లో కంటే ఇంకా ఒక 100 మీటర్లు వెళ్ళాలి పైకి. సో మొత్తం కూడా ఇల్లు కూడా ఉంటాయి ఇక్కడ, చిన్న చిన్న ఇల్లు అన్ని కూడా శిథిలావస్థకు చేరుకుని ఉంటాయి. సో మనము ఈ కొండ పైన 108 బాయిలు అంటే చాలా ఆశ్చర్యం వేసింది నాకైతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినప్పుడు సో నేను నమ్మలేదు, కానీ పైకి వచ్చి చూసిన తర్వాత సో ఎంట్రన్స్ కి స్టార్టింగ్ నుంచి మొత్తం మీరు బాయిలు లెక్క పెట్టాలంటే మినిమం కూడా 2 డేస్ స్పెండ్ చేయాల్సిందే. అంటే అంత భయంకరంగా ఉంటుంది కోట. ఒకటే రోజులో మొత్తం లెక్క పెట్టలేరు, లెక్క కూడా తప్పిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఉన్న చరిత్ర ప్రకారం సో 108 బాయిలు ఉన్నాయన్నమాట. సో ఇదండి. సో పొగ మంచు కారణంగా సరిగ్గా కనిపించడం లేదు. సో కానీ మధ్యాహ్నం పూట అస్సలు రాకండి ఇక్కడికి, ఎందుకంటే సో వాటర్ తీసుకుని వచ్చినా సరే మీరు ఎక్కువ ఇరిటేట్ అవుతారు. అంటే ఇలాంటి స్పాట్కి ఎందుకు వచ్చాను దేవుడా అనిపిస్తుంది మీకు ఇక్కడికి వచ్చేస్తే. కోటపైకి మనం ఈ దారి వెంట వచ్చామన్నమాట. సో ఇది టాప్ వ్యూ అనమాట. సో కోటపై ఉండే టాప్ వ్యూ ఇక్కడ చూస్తున్నాము. సో హిందూ టెంపుల్ చెప్పాను కదా మీకు ఎంట్రన్స్ స్టార్టింగ్ లో అక్కడ ఉంటుంది. అలాగే మనము అక్కడ మొత్తం కూడా కోట ద్వారం అక్కడ దాకా ఉంటుంది అనమాట. మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి. సో అక్కడ దాకా కోట గోడలు అక్కడ దాకా ఉన్నాయి మనకు. అలాగే ఇటువైపు, సో ఇటువైపు ఉన్న కొండ వైపు కూడా ఇటువైపు మనకు ఇక్కడ కనిపించే మొత్తం కూడా సో కోట గోడలే. అలాగే మనం గుత్తి ప్రాంగణం వైపు అంటే గుత్తి వైపు చూద్దాం ఇక్కడ. సో గుత్తి పట్టణం వైపు ఇది సో ఇలా విస్తరించి ఉంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, మనం గుత్తికోట టాప్ అనేది మనకు చాలా అద్భుతంగా ఉంటుంది. మంచుతో కారణంగా ఈ రోజు తక్కువ ఉంది అనమాట. సో పొగమంచు ఎక్కువ ఉంటే అంటే అన్న వాళ్ళు పొగమంచు ఉండాలి అని కోసం ఫొటోస్ షూట్ కోసం వచ్చారు, కానీ పొగమంచు తక్కువ ఉందని చెప్పారు. సో అన్న వాళ్ళు చెప్తారు మీరు గుత్తికోటకి రావాలనుకుంటే ఏ విధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది సో అన్న వాళ్ళు చెప్తారు, అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఓకే బ్రదర్ చెప్పండి.
ఫ్యామిలీస్ మీరంతా వచ్చేటట్లయితే కనుక కొంచెం స్నాక్స్ కానీ ఏదైనా కానీ తీసుకొని రావచ్చు. ఫ్యామిలీస్ కూడా కొంచెం బాగా ఎంజాయ్ చేయొచ్చు కూర్చొని. ఖచ్చితంగా వాటర్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిందే. ఇక్కడ నూటొక బావి ఉన్నా కూడా ఇక్కడంతా మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి నీళ్ళు అయితే తాగడానికి ఉపయోగం పడవు. మీరు ఫ్యామిలీతో వస్తే మంచి ప్లేసే. మీరు సమ్మర్లో కానీ ఇప్పుడు వింటర్లో మేమైతే కొంచెం స్నో కోసం వచ్చాం. ఈరోజు కొంచెం చలి తక్కువ ఉండి స్నో లేదు. మీరు కొంచెం చూడ్డానికి చుట్టూతో బాగా చూడ్డానికి అయితే కొంచెం వర్షాకాలం అయితే బాగుంటుంది, గ్రీన్గా కొంచెం బాగా.
అనేది ఈ కోటను గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసిందా?
అవును.
మరి ఎందుకు పట్టించుకోవడం లేదు? అంటే మనకు
కొంచెం టూరిజమే, ఆంధ్ర టూరిజం ఇది.
భారతదేశంలోనే రెండవ అతిపెద్ద కోట ఇది.
కోట.
మళ్ళీ ఎందుకు రావట్లేదు అంటే టూరిజం పరంగా ఎందుకు రావట్లేదు?
సపోర్ట్ లేదనమాట సరిగ్గా. అని ఒక అతను ఉన్నాడు, ఆయన కొంచెం చాలా ప్రయత్నం చేస్తున్నా కానీ అందరి నుంచి కొంచెం సపోర్ట్ అనేది కొంచెం తక్కువ ఉంది. సపోర్ట్ చేస్తే కనుక కొంచెం అవుతుంది.
Thanks అన్న. ఓకే ఫ్రెండ్స్, ఇదండి మనకు గుత్తి కోట చరిత్ర. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎంతమంది ఈ కోట అందాలు చూడాలి అనుకుంటే సో ఖచ్చితంగా వచ్చేయండి. సో ఈ రోజే పయనం కండి. సో మనకు గుత్తి కోటని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది, కానీ ఎలాంటి డెవలప్మెంట్ లేదు. సో ఈ కోటను కానీ డెవలప్ చేశారంటే సో the best adventure, అలాగే the best టూరిజంగా మనకు ఆంధ్రప్రదేశ్లో సో ఏర్పడుతుంది. మీకు ఒకటి తెలుసా? సో భారతదేశంలోనే రెండవ అతిపెద్ద కోట గుత్తి కోట. అలాగే మనకు 16 కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. సో ఈ కోట వచ్చేసి 101 బాయిలండి. మనకు అన్న వాళ్ళు చెప్పినట్టు 108 కాదు, సో 101 బాయిలు ఉన్నాయన్నమాట. సో ప్రతి బావిలో కూడా వాటర్ ఉంటాయి. మనకి ఇక్కడ కోతులు కూడా ఉంటాయి. సో కోతులు ఏమి అయితే అనవు, సో కోతులు కూడా ఉంటాయి, భయపడకండి. సో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. నేచర్ లవర్స్కి అయితే చాలా బాగుంటుందని చెప్పొచ్చు. మీరు రావాలనుకునే వాళ్ళు వచ్చేయండి అబ్బా. సో గుత్తి కోట the best అని చెప్పొచ్చు. కానీ ధైర్యం ఉండాలి, ఒక్కరు సింగిల్గా వస్తే రాకండి. సో మెయిన్ అమ్మాయిలు సో మీ లవర్తో కానీ మీ హస్బెండ్తో కానీ సో మీ ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే సో మినిమం కూడా ఒక ముగ్గురు అబ్బాయిలతో తోడు పెట్టుకొని రండి. ఇదండి మనకు గుత్తికోట ప్రాంగణం వచ్చేసి మనకు అక్కడ సో చెరువు కూడా ఉంటుంది. సో మనం వర్షాకాలంలో చేయాలి. సో వర్షాకాలంలో వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. So thanks for watching guys. ఇదండి మనకు గుత్తికోట ప్రాంగణం. సో గుత్తికోట చరిత్ర. సో గుత్తికోట మీకు ఎంతమంది చూడాలనుకుంటున్నారు మనకు కామెంట్ చేయండి. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మనకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thanks for watching. Love you all. Jai Hind.